ప్రపంచం ఎప్పుడు ఏర్పడింది? భూమిపై మనుషులు నాగరికతలు నేర్చుకొని దేశాలుగా ఏర్పడి దేశ ప్రజలుగా ఎప్పుడు మారారు? అసలు తమ గురించి దేశాలు ఏర్పరచుకోవాలని వారు ఎందుకు అనుకున్నారు? ఇలాంటి ప్రశ్నలు చాలా మందిని వేధిస్తూ ఉంటాయి. ప్రపంచం ఇప్పటిలా దేశాలుగా ఎందుకు ఉండాలి? కొందరికే కొన్ని ప్రాంతాలపై హక్కులెందుకు అన్న సందేహం కూడా వస్తుంది. నిజమే, అదంతా మన సౌలభ్యం కోసమే. మన పూర్వీకులు ఇవన్నీ ఏర్పరచుకున్నారని చరిత్ర కూడా చెబుతోంది. భూమిపై ఇతర జీవరాశుల కన్నా ఆలోచనల శక్తి కలిగినటువంటి మనుషులకే ప్రాముఖ్యత ఎక్కువగా ఏర్పడింది. మనిషి తనను తాను కాపాడుకోవడానికి, తన వంశం అభివృద్ధి చేసుకోవడానికి ఇతర జీవాలను ఆలంబనగా చేసుకున్నాడు. వాటిని తన అవసరానికి తీర్చుకునేందుకు కూడా ఉపయోగించుకొని ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఎదిగాడు. అలా ఎదుగుతున్నటువంటి క్రమంలో ఒక్కో ప్రాంతంలో ఆ ప్రాంతాన్ని బట్టి, అక్కడి వాతావరణాన్ని బట్టి వారి ఆకారాల్లో, అలవాట్లలో రంగులు, మార్పులు చోటు చేసుకున్నాయి. ఆ క్రమంలోనే వారి వంటూ తెగలు, జాతులు, సంస్కృతులు ఏర్పడ్డాయి. నమ్మకాలు, విశ్వాసాలు మనుషుల జీవితాలను అపారంగా ప్రభావితం చేస్తూ వచ్చాయి. ఈ నేపథ్యంలోనే తెగల వారు తమకు అనుకూలంగా ఉండే వారితో కలిసి హద్దులు ఏర్పాటు చేసుకోవడం కూడా స్టార్ట్ చేశారు. ఆ హద్దుల్లోకి ఇతర ప్రాంతాల వారిని రాకుండా కాపలా పెట్టడంతో ఎవరికి వారు తమకు కావలసినట్టుగా నియమాలు, నిబంధనలు ఏర్పాటు చేసుకున్నారు. అలా మొదలైన ఈ హద్దుల ప్రస్థానం ప్రపంచం మొత్తంగా ఓ 200 దేశాలకు ఏర్పడేంత వరకు కొనసాగింది. ఏ దేశానికి ఆ దేశం ప్రత్యేకంగా ఉంటుంది. అక్కడి జనం శరీరపు రంగు కూడా ఒకేలా ఉంటుంది. వారి అలవాట్లు, నమ్మకాలు, విశ్వాసాలు ఇతర దేశాలతో వేరుగా ఉంటాయి. మానవ పరిణామ సిద్ధాంతం ప్రకారం కాలం గడుస్తున్న కొద్దీ మార్పులు అనివార్యంగా చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే ప్రపంచంలో అత్యంత పురాతన దేశాలు ఏవి, వాటిలో భారతదేశానిది ఏ స్థానం అన్న అనుమానం మనకొస్తుంది. మీకు తెలుసా, ప్రపంచంలో అత్యంత పురాతనమైనటువంటి దేశాలు ఎన్నో ఉన్నాయి. శతాబ్దాలుగా ఇవి తమ ఉనికిని చాటుకుంటూ వచ్చాయి. అందులో మన దేశం భారతదేశం కూడా ఉండటం విశేషం. ఆ లిస్టులో భారతదేశం ఏ స్థానంలో నిలుస్తుందో ఒక్కసారి తెలుసుకుందాం. భారతదేశం ప్రాచీన సాంప్రదాయాలు, సంస్కృతుల మేళవింపుగా సనాతన ధర్మంతో ఎదిగింది. ఇక్కడ అన్ని మతాలు ఉన్నాయి. ఎన్నెన్నో జాతులు, వర్గాలను ఇముడ్చుకున్నటువంటి మహాసముద్రం భారతదేశం అంటున్నారు చరిత్రకారులు. మొత్తంగా చూస్తే ప్రపంచవ్యాప్తంగా ఓ 8 దేశాలు అత్యంత పురాతనమైనవిగా నిలుస్తున్నాయి. అవి మరేవో కావు, Iran, Egypt, Syria, Vietnam, Armenia, Korea, China, భారతదేశం. చరిత్రను శోధిస్తే ఇవన్నీ క్రీస్తు పూర్వమే ఏర్పడ్డాయి. మొట్టమొదటి ప్రాచీన దేశంగా చెబుతున్న ఇరాన్ క్రీస్తు పూర్వం 3200 సంవత్సరంలో ఏర్పడ్డట్లు చరిత్ర చెబుతోంది. ఇరాన్ను 20వ శతాబ్దం మధ్యకాలం వరకు పర్షియా దేశం అని పిలిచేవారు. ఇరాన్కు పురాతన ప్రాచీన నాగరికతల్లో గొప్ప చరిత్ర ఉంది. ప్రస్తుతం ఇరాన్కు టెహ్రాన్ రాజధానిగా ఉంది. ఇరాన్ అన్న పేరు ఆర్యన్ పదం నుంచి వచ్చిందని చెబుతున్నారు.
ఇరాన్కు వాయువ్య దిశగా అజర్ బైజాన్, అర్మేనియా, ఉత్తరాన కాస్పియన్ సముద్రం, ఈశాన్యం వైపు తుర్కమెనిస్తాన్, తూర్పు వైపు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దేశాలు సరిహద్దులుగా ఉంటాయి. అంతేకాదు పశ్చిమాన టర్కీ, ఇరాక్, దక్షిణాన పర్షియన్ గల్ఫ్, యెమెన్ గల్ఫ్ దేశాలతో సరిహద్దులున్నాయి. ఇరాన్ భూభాగంలో పుష్కలమైనటువంటి చమురు నిల్వలున్నాయి. వాటి కారణంగానే ఇరాన్ తనదైన సొంత అస్తిత్వాన్ని, డిగ్నిటీని మెయింటైన్ చేస్తోంది. తర్వాత వచ్చే మరో పురాతన దేశం ఈజిప్ట్. ఇది కూడా క్రీస్తు పూర్వం 3100లో ఏర్పడింది. అరబ్ రిపబ్లిక్ ఆఫ్ ఈజిప్ట్ అనేది దీని అసలు పేరు. నార్మర్ మెనెస్ అనే రాజు ఈ దేశాన్ని ఏర్పాటు చేసినట్లు చరిత్రలో ఉంది. దీని రాజధాని మొదట మెంఫిస్ కాగా ఇప్పుడు కైరో నగరం. ఈజిప్ట్లోని నైలు నది వెంబడే జనం స్థిరపడ్డారు. ప్రపంచంలో ఎక్కడైనా నదుల వెంటే నాగరికతలు విలసిల్లుతూ ఉంటాయి. ఇక్కడి పిరమిడ్ల నిర్మాణానికి అప్పటి రాజులు వేలాది మంది బలిష్ఠులైనటువంటి కార్మికులను ఉపయోగించుకున్నట్టు చరిత్ర చెబుతోంది. పురాతన కాలం నాడే ఈ పిరమిడ్లను తయారు చేసినటువంటి ఈజిప్షియన్ల ఇంజనీరింగ్ పనితీరు నేటికి ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. ఆపై వచ్చేది సిరియా. సిరియా కొంతకాలంగా జరుగుతున్నటువంటి అంతర్యుద్ధం, ఉగ్రవాదం కారణంగా పూర్తిగా నేలమట్టమైంది. కానీ ఒకప్పుడు గొప్ప చరిత్ర కలిగినటువంటి ప్రాంతంగా ఉంది. వర్తక వాణిజ్యాలతో ఈ దేశం మెరిసిపోయేది. ఇది క్రీస్తు పూర్వం 3000 నాటికే అభివృద్ధి చెందినటువంటి దేశంగా విలసిల్లింది. ఇకపోతే వియత్నాం. ఈ దేశం కూడా పురాతన దేశం లిస్టులోకే వస్తుంది. ఇది క్రీస్తు పూర్వం 2879లో ఏర్పడ్డట్లు చరిత్ర చెబుతోంది. జీవన విధానంలో మంచి సంప్రదాయాలకు బీజం వేసిన దేశంగా పేరు మోసింది. వ్యవసాయానికి ఇక్కడ అత్యంత ప్రాధాన్యం ఇస్తారు. ప్రస్తుతం దీని రాజధాని హనోయ్. ఇక్కడ కొన్ని శతాబ్దాల దాకా హిందూ సంస్కృతి సాంప్రదాయాలు రాజ్యమేలాయి. అత్యుత్తమ శిల్పకళతో కూడినటువంటి ప్రాచీన ఆలయానికి వియత్నాం నిలయంగా ఉంటుంది. అయితే అదంతా గతం. ఇప్పుడు అక్కడి హిందూ మైనారిటీ ప్రజలు కనుమరుగవుతున్నారు. నిజానికి మధ్య వియత్నాం ప్రాంతమంతా ఒకప్పుడు హిందువుల రాజ్యంగానే ఉండేది. అంతేకాదు ఒకప్పుడు హిందూ మతానికి వియత్నాం పెట్టని కోటగా వర్ధిల్లింది. హిందూ మతం ఇక్కడ పరిఢవిల్లిందనడానికి ఇక్కడ ఉన్నటువంటి పురాతన ఆలయాలే సాక్ష్యాలుగా ఉంటాయి. హిందూ మతానికి చెందిన చమ్ తెగవారు క్రీస్తు శకం 2వ శతాబ్దం నుంచి 18వ శతాబ్దం వరకు పాలన సాగించారు. ఆ తర్వాత చాలా మంది బౌద్ధం, ఇస్లాం మతంలోకి మారిపోయారు. ఫలితంగా ఇప్పుడు అక్కడ ఆ మతానికి చెందిన వారి సంఖ్య చాలా తక్కువైపోయింది. ఆ తర్వాత వచ్చే అత్యంత ప్రాచీన దేశం ఆర్మేనియా. క్రీస్తు పూర్వం 2492లో ఇది ఏర్పడింది. క్రీస్తు శకం 301లో క్రైస్తవ మతాన్ని తమ రాష్ట్ర మతంగా స్వీకరించినటువంటి వారిలో ఆర్మేనియలు మొదటి వారని చెబుతారు. మతపరమైనటువంటి వారసత్వం కొనసాగించడంలో ఈ దేశం అన్ని వేళలా ముందంజలో ఉంటుంది. మరో ప్రాచీన దేశం గురించి చూస్తే కొరియా పెనిన్సులా కూడా ప్రాచీన కాలం నుంచే ఉంది. కొరియా క్రీస్తు పూర్వం 2333లో ఏర్పడింది. కాలానుగుణంగా కొరియా రాజధాని నగరాలకు మారుతూ వచ్చాయి. వీటిలో జోల్బన్, గుంగ్నే, పోంగ్యాగ్ నగరాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం కొరియా రెండు దేశాలుగా విడిపోయింది. ఉత్తర కొరియా, దక్షిణ కొరియాలుగా ముక్కలైన తర్వాత రెండు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఉత్తర కొరియాలో వారసత్వ రాజకీయాలు కొనసాగుతూ ఉండగా ప్రస్తుతం కిమ్ జాంగ్ ఉన్ సుప్రీం లీడర్గా కొనసాగుతున్నారు. డ్రాగన్ కంట్రీ చైనా కూడా ప్రపంచంలోని పురాతనమైనటువంటి దేశాల్లో ఒకటి. చైనా క్రీస్తు పూర్వం 2070లో ఏర్పడింది. అప్పట్లో రాజధానిగా ఉన్నటువంటి జియాన్ ప్రస్తుతం బీజింగ్గా మారిపోయింది. చైనా సాంప్రదాయం అనుసరించి క్రీస్తు పూర్వం 2100 సంవత్సరాలకు పూర్వం జియా రాజవంశం చైనాను పాలించింది. ప్రపంచంలోనే అత్యంత జన సాంద్రత కలిగినటువంటి దేశాల్లో ఒకటైనటువంటి చైనాలో అనేక రకాలైనటువంటి జాతులకు, తెగలకు సంబంధించినటువంటి ప్రజలు జీవించారు. అనేక నమ్మకాలకు, విశ్వాసాలకు చైనా పెట్టింది పేరు. మన దేశానికి పక్కనే ఉన్న చైనాతో మనకు అనునిత్యం సరిహద్దు గొడవలు జరుగుతూనే ఉంటాయి. అఫ్కోర్స్ ప్రాచీన కాలంలో ఈ ధోరణి లేదని చరిత్రకారులు చెబుతున్నారు. ఎందుకంటే అప్పుడు మన దేశం ఎన్నో సామ్రాజ్యాలుగా అఖండ భారతదేశంగా కొనసాగింది. ఈ లిస్ట్లో చైనాది 7వ స్థానం అనుకుంటే ఆ తర్వాత వచ్చే దేశం భారతదేశం. క్రీస్తు పూర్వం 2000లో సింధు లోయ నాగరికతతో భారతదేశం ప్రారంభమైంది. భారతదేశ స్థాపనకు సింధులోయ నాగరికత లేదంటే రాజు చంద్రగుప్త మౌర్య కారణమని చెబుతూ ఉంటారు. మొదట పాటలీపుత్ర నగరం భారత రాజధానిగా కొనసాగింది. 2,50,000 సంవత్సరాల గొప్ప చరిత్ర కలిగినటువంటి భారతదేశం 2000 సంవత్సరాలకు పూర్వమే ఇప్పటి బీహార్ ప్రాంతంలో ఉండే నలంద విశ్వవిద్యాలయం ద్వారా ప్రపంచానికి చదువులు నేర్పింది. ఇప్పుడు భారతదేశం ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశంగా చైనాను గత 2 సంవత్సరాల క్రితమే వెనక్కి నెట్టింది.